అందరికీ నమస్కారం. ఇవాళ ఏదైతే అధిక వడ్డీలు, ఆత్మహత్యలు అనే అంశం మీద చర్చా వేదికను ఇవాళ ఇక్కడ నిర్వహించడం జరిగింది ప్రెస్ క్లబ్లో. దీనికి ఈ సమావేశానికి విచ్చేసినటువంటి మన సోదరులు, ఉద్యోగ సంఘాల అధ్యక్షులైనటువంటి మన మనోహర్ రెడ్డి గారు అయితేనేమి, అలాగే మన సంఘం, మన ఎంఆర్పిఎస్ సంఘం నాయకులు అయినటువంటి మన సాకే హరి గారు అయితేనేమి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ ఉద్యోగ సంఘాలు, ప్రజా సంఘాల నాయకులకు, బాధితులకు మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇవాళ అనంతపురంలో మనం చూస్తూ ఉన్నాం, ఎక్కడ చూసినా అధిక వడ్డీలు, వారం వడ్డీలు, పేద మధ్య తరగతి కుటుంబాలను చిన్నాభిన్నం చేస్తూ ఏదో మనం అవసరానికి కొద్దీ వాళ్ళు చదువులకైతేనేమి, వాళ్ళ ఆరోగ్య పరిస్థితి, హాస్పిటల్ ఖర్చులకైతేనేమి ఎక్కడా దొరక్క వాళ్ళు డబ్బు అధిక వడ్డీలకు తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. దీన్ని ఇదే అదునుగా చూసుకొని వీళ్ళు వారి రక్తాన్ని జలిగల్లా పీలుస్తూ మొత్తం ఎక్కడికక్కడ వాళ్ళ ఇండ్లపైకి పోయి మొత్తం వాళ్ళని ఎంత టార్చర్ పెడుతున్నారంటే ఆ టార్చర్ను భరించలేక, ఆ హింసను భరించలేక కొన్ని చోట్ల ఆత్మహత్యలకు కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. దీన్ని కట్టడి చేసే వాళ్ళే లేకపోయినారు. మరీ ముఖ్యంగా అనంతపురంలో ఈరోజు చూస్తూ ఉన్నాం మనం, ఎక్కడ ఉద్యోగులను సైతం నిరుద్యోగులు ఎక్కడికక్కడ పట్టి పీల్చి పిప్పి చేస్తున్నారు. పోలీస్ అధికారులకు మేము ఒకటే తెలియజేసుకుంటున్నాం, ధన మాన ప్రాణ రక్షణగా నిలవాల్సిన మీరు ఇవాళ వీళ్ళు చేస్తున్నటువంటి ఈ అరాచకాలకు, ఈ దౌర్జన్యాలకు వాళ్ళు పోయి వడ్డీలకు ఇచ్చింది కాక డబ్బులకు ఇండ్ల దగ్గర పోయి ఆడవాళ్ళు ఉంటారు, వాళ్ళని కూడా చాలా అవహేళనగా మాట్లాడుతూ అసలు వాళ్ళ ఆడవాళ్ళు అయితే చెప్పుకోలేక ఏడుస్తున్నారు. కొంతమంది బాధితులు కూడా ఇక్కడికి వచ్చారు, వారి నోటి నుండి కూడా మీరు వినండి ఎంత వాళ్ళు టార్చర్ అనుభవిస్తున్నారంటే, మేము చచ్చిపోతాము, ఇంత భయంకరంగా మాకు టార్చర్ పెడుతున్నారు. గతంలో చూసాం మనం, ఇలాగే అధిక వడ్డీలు ఇచ్చి ఇంత టార్చర్ పెడుతూ ఉంటే మన పోలీస్ అధికారులు వాళ్ళు జిల్లా బహిష్కరణ చేసి వాళ్ళకు చాలా దేహశుద్ధి చేయడం కూడా జరిగింది. మళ్ళీ ఇవాళ మేము అదే పోలీస్ ఉన్నతాధికారులను మేము కోరుకుంటున్నది ఒకటే, సార్ దయచేసి ఇటువంటి మానవ మృగాలపైన మీరు కన్ను పెట్టండి, వీరిపైన తగిన చర్యలు తీసుకోండి. వీళ్ళు హద్దు మీరి మాట్లాడుతున్నారు, ఎవరు మాకు హద్దు అదుపు లేదు, మేము నెల నెల లక్షలు లక్షలు ఇస్తున్నాము, మమ్మల్ని మాట్లాడే వాళ్ళు లేరు, చట్టం అన్న న్యాయస్థానం అన్న వీరికి భయం లేదు, గౌరవం లేకోకుండా ఇలా విచ్చలవిడిగా పేద ప్రజల రక్త మాంసాలతో వీళ్ళు చెలగాటమాడుతూ ఇలా విచ్చలవిడిగా అధిక వడ్డీలు ఇచ్చి ఆత్మహత్యలను ప్రేరేపించే విధంగా వీళ్ళు చేస్తున్నారే. దయచేసి వీరి ఆకృత్యాలను, అఘాయిత్యాలను కాపాడండి, వీళ్ళ ఆకృత్యాలకు అడ్డుకట్ట వేయాలని చెప్పి ఉన్నతాధికారులను కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన సోదరులు, మరీ ముఖ్యంగా ఇటువంటి చర్చా వేదికలు నిర్వహిస్తున్నటువంటి సోదరులు సదాశివారెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.